BJP Hyderabad MP అభ్యర్థి డాక్టర్ madhavilatha మలక్పేట నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అజపురా డివిజన్లో ఇంటింటికి తిరుగుతూ కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పాతబస్తీ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమన్నారు. ఒవైసీ బ్రదర్స్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఓట్లు దండుకునేందుకు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. ఈసారి కులాలు, మతాలకు అతీతంగా తనకు మద్దతు పలుకుతున్నారని చెప్పారు. ఎన్నికల్లో పతంగి ఎగిరిపోవడం ఖాయమని అన్నారు.
ఎంఐఎం వాళ్ళు రాని లోపలికి.
సొంతం చేసుకుని ఎంత చేయలేదు. అయితే మనం ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ తెలంగాణ వచ్చినాక జీవోగా అప్లై చేసుకున్నాం. ఫిఫ్టీ నైన్ కింద అప్లై చేసుకున్నప్పుడు మాకు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రేట్ వేసిర్రు. టెన్ పర్సెంట్ ఒక వేసిర్రు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక వేసిర్రు. అంటే టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంటే స్లమ్ కదా, స్లమ్ అని దీనికి ఉన్న గవర్నమెంట్ రెంట్ రేటు బట్టి టెన్ పర్సెంట్ వేసిర్రు.
ఏంటి టెన్ పర్సెంట్?
అంటే పది లక్షల ఇళ్ళకు లక్షం కట్టి ఆల్రెడీ మాకు మున్సిపల్ వాళ్ళే సొంతం ఇస్తున్నారు. అప్పుడు ఇవ్వలేదు. ఫిఫ్టీ నైన్ జియో ప్రకారం మాకు వస్తున్నారు. కనీసం అమౌంట్ కట్టుకుంటాం, అందరికి సేమ్ ఇవ్వండి అన్నాం. లేదు మాకు రేటు వచ్చేసింది, అది రేటుకి ఇస్తాము. కంప్యూటర్
బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, మీకు ఏం ఏం ప్రామిస్ చేసింది?
జియో కింద మాకు సొంతం ఇస్తున్నారు. ఫిఫ్టీ నైన్ జియో కింద అప్లై చేసుకుంటే మీ ఇళ్ళకి మీకు రిజిస్టర్
ఏమి డబ్బులు తీసుకోకుండా సొంతం చేస్తా అన్నారా? ఎంతో కొంత పర్సంటేజ్, ఎంత పర్సెంట్?
కొంత పర్సెంట్ కట్టుకున్నారు, అంటే టెన్ పర్సెంట్ కట్టుకున్నారు.
Ten percent of what cost? ఏ ధర మీద టెన్ పర్సెంట్?
అంటే.
రెండు వేల ఇరవై నాలుగు సంకల్ప పత్రంలో మోదీ గారు ప్రజలందరికీ, భారతీయ ప్రజలందరికీ ఇచ్చిన గ్యారంటీలు సుమారు ఒక పన్నెండు పాయింట్ల కింద మనం దీన్ని మాట్లాడుకోవచ్చు. ఇందులో ఈయన పేదలకు, రైతులకు, మధ్యతరగతి కుటుంబాలకు, యువతులకు, శ్రామికులకు, దాని తర్వాత మన భారతదేశ పరంపర అంటే దేవాలయాలు కానీ, సంగీతాలు కానీ, నాట్యం కానీ, రకరకాల కళలను కానీ, దాని తర్వాత ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి ఏ విధంగా మౌలిక సదుపాయాలు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ఫ్లైఓవర్స్ కానీ, మీకు రోడ్స్ కానీ, దాని తర్వాత సబ్వేస్, ట్రైన్స్ లాంటివి కానీ, ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి అంటే ఒక రాష్ట్రం ఒక రాష్ట్రంతో కనెక్ట్ అవ్వడం చాలా ముఖ్యం. ఒక డిస్ట్రిక్ట్ ఒక డిస్ట్రిక్ట్తో కనెక్ట్ అవ్వడం చాలా ముఖ్యం. ఒక హైటెక్ ఒక సిటీ కూడా మెగా సిటీ అవ్వాలంటే రోడ్డు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతాన్ని కనెక్ట్ అవ్వడం చాలా ముఖ్యం. ఇలాంటివి వయోవృద్ధులు అంటే మనకి చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మోదీ సర్కార్ రాకముందు ఎంతో మంది వయోవృద్ధులు పెన్షన్లు లేకుండా ఎన్నో బాధలతో పిల్లలు వదిలేసి వాళ్ళ జీవితాలు ఇబ్బందికరంగా పాలయ్యాయి. కానీ మోదీ గారి సర్కార్ వచ్చిన తర్వాత అలా కాకుండా డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులందరికీ ఆయుష్మాన్ భారత్ కింద కూడా వాళ్ళు చేర్చి ఉచిత ఆరోగ్య సౌకర్యాలను కల్పించడం అనేది చాలా ముఖ్యమైన విషయం.
ప్రత్యేక కార్యక్రమాలు సీనియర్ సిటిజన్స్ కోసం కూడా ఈసారి ఇంకా పెన్షన్లు లాంటివే కాకుండా ఇంకా ఎన్నో కూడా ముందుకు తీసుకొని వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిరుపేదలకు ప్రాధాన్యత, ఎందుకంటే మనకి అన్నిట్లోనూ అందరిలోనూ నిరుపేదలు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు, స్త్రీలు, అన్ని రకాల జాతులు మతాలలోనూ ఉన్నారు. ముస్లింలలో ఉన్నారు, హిందువులలో ఉన్నారు, క్రిస్టియన్లో ఉన్నారు, సిక్కులలో ఉన్నారు. సో ఎకనామికలీ బ్యాక్వర్డ్, ఈ దీనికి పరిష్కారం అనేది మనం మతపరంగా వెళ్ళలేము, జాతిపరంగా వెళ్ళలేము, కులాల పరంగా వెళ్ళలేము. కాబట్టి అటువంటి వాళ్ళ కోసం కూడా అన్ని వర్గాలలో కూడా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి స్వనిధి విశ్వకర్మ యోజనాల ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. వాళ్ళకంటూ ఒక విద్యను నేర్పించి, హిందీలో దాన్ని హునర్ అంటాము మనం, వాళ్ళకి విద్యను నేర్పించి ఆ విద్య నేర్చుకున్నంత కాలం కూడా రోజుకి ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చి, ఆ తర్వాత వాళ్ళకి ఏ విద్య నేర్పిస్తున్నారో ఆ విద్య తగ్గ వాళ్ళకు కిట్టునిచ్చి, ఆ తర్వాత లక్ష నుంచి మూడు లక్షల రూపాయల వరకు కేవలం నెలకు నలభై రెండు పైసల వడ్డీ పడేంత మాత్రంలోనే వీళ్లకు అక్కడి నుంచి అభివృద్ధి చేసుకున్నటువంటి ఒక ఆయోజనను ఏర్పాటు చేసి దాన్ని ఇప్పుడు ఇంకా ముందుకు ఐదేళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. మత్స్యకారులు ప్రత్యేకించి జీవితానికి సంబంధించిన బోట్ ఇన్స్ ఇన్యూరె ఇన్సూరెన్సులు, ఫ్రెష్ పాసింగ్ యూనిట్లు వీటితో ద్వారా ఇచ్చి వీళ్ళకు కూడా, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మత్స్యకారులు ఎప్పుడైతే వీళ్ళు నదులలో సముద్రాలలో వెళతారో పాపం వీళ్ళకి ఒక పడవ చేసుకోవడానికే చాలా చాలా ఖర్చు అవుతుంది వీళ్ళకి. ఒకసారి దానికి ఏ ఇబ్బంది జరిగినా మోటార్లు.